కోరిక తీర్చాలంటూ మహిళా VRO ఇంటికెళ్లిన MRO. ఏపీలోని తిరుపతి జిల్లాలో కామాంధుడైన ఓ MROకు బడితెపూజ నాయుడు పేటలో నివాసం ఉండే మహిళను కొన్నేళ్లుగా అతడు లైంగికంగా వేధిస్తున్నాడు. మీ ఇంటికి వస్తా, కోడికూర వండి పెడతావా అడిగింది. ఇస్తావా అని మెసేజ్లు పెట్టాడు. నిన్న బరితెగించి ఆమె ఇంటికి వెళ్లాడు. దుస్తులు విప్పి తన కోరిక తీర్చాలంటూ వేధించాడు. దీంతో VRO తన తల్లికి సమాచారం ఇచ్చింది. ఆమె వచ్చి అతడిని చితకబాదిన వీడియో వైరల్ అవుతోంది.
కాదు, ఏంది ఇది?
నేను అసలు రానన్ను.
అతను నువ్వు నెట్టేది కాదు.
ఆ ఏమి రమ్మంటే కావాలని చూసుకో. నాన్న వద్దన్నా, నీకు తెలియదు.